బిగినింగ్లోనే బిగ్గెస్ట్ షాక్. కొత్త ఆర్థిక సంవత్సరం భారీ నష్టాలతో స్టార్ట్ అయింది. స్టాక్ మార్కెట్ల భారీ పతనంతో లక్షల కోట్ల మేర ఇన్వెస్టర్ల సంపద ఊడ్చిపెట్టుకుపోయింది. అయినా అసలు ఆరంభంలోనే ఎందుకింత నష్టం?
ఇండియన్ స్టాక్ మార్కెట్స్ లో భూకంపం వచ్చింది. ఏప్రిల్ మాసం ఆరంభంలోనే భారీ నష్టాలను మోసుకొచ్చింది. ఇవాళ ఒడిదుడుకులతో మొదలైన బెంచ్ మార్కు సూచీలు సమయం గడిచే కొద్దీ భారీ నష్టాల్లోకి జారుకున్నాయి. టోటల్ గా మార్కెట్స్ ముగిసే సమయానికి 1390 పాయింట్ల నష్టంతో సెన్సెక్స్ షాక్ ఇస్తే 353 పాయింట్లు కోల్పోయిన నిఫ్టీ తీవ్ర నిరాశకు గురిచేసింది. మొత్తంగా ఏప్రిల్ 1 బిగ్గెస్ట్ లాస్ ను తెచ్చిపెట్టింది. ఫలితంగా లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది. సెన్సెక్స్ 30 సూచీలో ఇండస్ ఇండ్ బ్యాంక్, జొమాటో మినహా మిగిలిన అన్ని షేర్లు నష్టాల్లో ముగిశాయి. HCL Technologies, HDFC Bank, Bajaj Finserv, Infosys, Bajaj Finance షేర్లు భారీగా నష్టపోయాయి. ప్రతీకార టారిఫ్లపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రేపు తుది నిర్ణయాన్ని ప్రకటించనున్న నేపథ్యంలో సూచీలు తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొన్నాయి. దేశీయ IT కంపెనీలకు అమెరికా నుంచే ప్రధానంగా ఆదాయం వస్తుంది. అలాంటిది అమెరికాలో ఐటీకి ఆశించిన మేర డిమాండ్ ఉండకపోవచ్చన్న అంచనాలతో IT స్టాక్స్లో అమ్మకాలు వెల్లువెత్తాయి.